Telangana Times News స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు సికింద్రాబాద్ జింఖానా గ్రౌండ్స్లో నిర్వహించిన సంసద్ ఖేలో మహోత్సవ కార్యక్రమంలో భాగంగా జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ శిరీష్ చౌహాన్, డీన్ ఈఎస్ఐ ఆసుపత్రి, జి కావ్య కిషన్ రెడ్డి మరియు సికింద్రాబాద్ bar council chairman Shri Rajasekhar Reddy, working journalist union రాష్ట్ర కార్యదర్శి ఇరుగు చంద్రశేఖర్, బీజేపీ సెంట్రల్ జోన్ అధ్యక్షులు లంకల దీపక్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీడాకారులకు కిట్లు, టీషర్ట్లు అందజేసి ప్రోత్సహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ క్రీడా క్రికెట్ టీంలను పర్యవేక్షించడంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నెమలి ఆనంద్, అలాగే జిల్లా కార్యదర్శి బి సత్యనారాయణ గౌడ్, మీడియా సెల్ జిల్లా కన్వీనర్ why Srinivas, Sunil, Ashwin, Mahesh, Shravan, Rajesh, Shivalingam, B Paramesh, బంధం కిరణ్ కుమార్ ఇలా చాలామంది పాల్గొని క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈరోజు సుమారు పదహారు జట్లకు మరియు పాత్రికేయులు ఐదు జట్లకు పోటీ నిర్వహించడం జరిగింది. Man of the match trophy కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి జట్టుకు ప్రధానమంత్రి ఖేల్ మహోత్సవ్లో భాగంగా ఉచితంగా క్రికెట్ కిట్లను మరి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ- గ్రౌండ్ ఇన్ఛార్జిగా వై సురేష్ కుమార్ పాల్గొని నిర్వహించడం జరిగింది. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
మీరు అవి చెప్తే మన రాజశేఖర రెడ్డి గారు మనకి ఈరోజు ముఖ్య అతిథిగా బార్ కౌన్సిల్ అధ్యక్షులు వారు వచ్చారు మనకు. ఇప్పుడు టాస్ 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 ఎగరేస్తారు. టేల్స్ బౌలింగ్ చేస్తున్నారు. టేల్స్ ఎన్నుకున్నారు, వచ్చింది, బౌలింగ్ చేస్తున్నారు. అన్న, లైన్ అప్, మీరు లైన్ అప్ లైన్ అప్ ఉండండి. అన్న జర్ర వీడియో మీ పేరు పేరు నువ్వు లైన్లోకి వెళ్ళిపో, మీరు లైన్లోకి వెళ్ళిపోండి.
కెమెరామెన్.
మ్యాచ్ మొదలైపోతుంది.
ఆతో ఆతో.
మనము మీరు బ్యాటింగ్కి వెళ్ళిపోండి మీరు.
ఎన్సీసీ.